Lakshman గారు నమస్తే.
నమస్తే, చెప్పండి.
సార్, ఏదైతే ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడి చాలా అవసరం, ఆ పెట్టుబడులు వస్తే కానీ ఏమైనా సరే కొంచెం రాష్ట్రం కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి తరుణంలో లోకేష్ గారు చేసిన వ్యాఖ్యలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి బెదిరింపు చర్యలు కక్షపూరిత ధోరణితో వ్యవహరించలేదు అని చెప్పేసి రమేష్ గారు చెప్తున్నారు. అది అలాగే రమేష్ గారు ఏమంటున్నారు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో వీళ్ళు కొన్ని సంస్థలను బెదరేశారని చెప్పేసి అని కూడా చెప్పారు. చెప్పండి సార్.
బెదిరించలేదు అంటే ఎవరు నమ్మరు. సరే, మిత్రుడు చెప్పవచ్చు కానీ బెదిరించలేదు ఎవరు అని. ఇప్పుడు బెదిరించిన తర్వాత నన్ను బెదిరించారు అని ఎవరు ఎప్పుడైనా పారిశ్రామికవేత్తలు ఏ ప్రభుత్వ పాలన అయినా కూడా చెప్పారా? కేసులు పెట్టారా? పెట్టరు. ఎందుకంటే బిజినెస్ పీపుల్ మళ్ళీ బిజినెస్ నడుపుకోవాలి. వాళ్ళు ఏదైనా సమస్య వస్తే దిగమింగుకుంటారు తప్ప రాజకీయ నాయకుల మీద బయటికి చెప్పే పరిస్థితి ఉండదు. ఎవరన్నా చిటపట ఎవరైనా
వెళ్ళిపోయేటప్పుడన్నా చెప్తారు కదా సార్, ఒకవేళ వెళ్ళిపోతే,
ఆ? ఏంటి
ఒకవేళ వద్దు మేము ఇక్కడ చేయలేమని వెళ్ళిపోతున్నారు అనుకోండి, అప్పుడు చెప్తారుగా.
అప్పుడు కూడా చెప్పరు. ఎందుకంటే మళ్ళీ ఎక్కడ పోయినా బిజినెస్ చేసుకోవాలి కదా, ఎందుకు చెప్తారు? ఇప్పుడు పక్క రాష్ట్రాన్ని మీరు చేసుకుంటారు అనుకో, చెప్తారా? అక్కడ అక్కడ కూడా ఇబ్బంది పెడతారు కదా. అందువల్ల ఇబ్బంది పెడతారు అధికారంలో ఉన్నప్పుడు అన్నది ఒక భయం ఉంటది. ఆ భయంతో బయటికి చెప్పరు.
ఓకే,
అందువలన మనం దాన్ని చెప్ బెదిరించలేదు అంటే ఈ ఎక్కడ బెదిరించారు ఎక్కడ బెదిరించలేదు అంటే నా దగ్గర కోకళ్ళు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎవరెవరు బెదిరించారు ఏం చేశారు. ఇప్పుడు ఇప్పుడు విజయసాయి రెడ్డి
అసలు మీరే పెట్టాలి సార్ బయట, ఇప్పుడు వీళ్ళిద్దరికి ఆన్సర్ చెప్పాల్సింది మీరే.
అవసరం లేదు, ఆ చర్చ అవసరం లేదు. ఏ ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని జరగాలనో అన్ని జరుగుతాయి. ఒక పారిశ్రామికవేత్త వస్తున్నాడు, ఒక పెట్టుబడి పెడుతున్నాడు అంటే ఖచ్చితంగా అందులో వాటా అడగడము, లేకపోతే గనక పార్టీ ఫండ్ ఇంత ఇవ్వండి అని చెప్పడము, లేకపోతే మేము చెప్పింది చెయ్యాలి, ఇదిగో మా వాళ్ళందరినీ అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా సహజంగా జరిగేటివే. అది జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే కాదు, అందరి పీరియడ్లో జరిగాయి.
ఉద్యోగాలు అడగడం వేరు సార్, అది ఒకళ్ళకి ఉపయోగపడుతుంది కదా. కాకపోతే అర్హత లేకుండా పలానా పోస్ట్ కావాలంటే తప్పు మళ్ళీ.
అదే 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 అది ఇక్కడ అది కామన్గా జరిగే అంశమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఎక్కువ ప్రచారంలోకి ఎందుకు వచ్చింది, ఇప్పుడు కూడా ఎందుకు ప్రచారంలోకి మళ్ళీ వచ్చింది అన్నది కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
అవును,
ఎందుకు ప్రచారంలోకి వచ్చింది?
మీడియా అన్నది చాలా ఇంపార్టెంట్. ఎక్కడేం జరిగినా కూడా ఆ యొక్క సమాచారాన్ని చెప్పడంలో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి ఛానల్స్ అన్ని కూడా హైలైట్ చేస్తూ వచ్చాయి. దానివల్ల ఏదో జరిగిపోతున్నది, ఇక్కడ పరిశ్రమలు వచ్చే పరిస్థితులు లేవు. అలాగే పరిశ్రమదారులు కూడా ఎందుకు వచ్చిన గొడవ, అక్కడికి వెళ్ళి ఏదో సమస్యల్లో మనం ఎదుర్కోవటం ఎందుకు అని చెప్పి వాళ్ళు కూడా ముందుకు రాని పరిస్థితి కూడా అక్కడ కనపడింది. ఎలా ఉంటుందంటే, అంటే ఊరికే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అది మన మిత్రుడు చెప్పలేకపో. ఇక్కడ కడప జిల్లా వాళ్ళు అస్సలు వాళ్ళకి సంబంధం లేని, అంటే ఆ వ్యాపారాలు కానీ ఆ బిజినెస్లు కానీ నడిపేటువంటి సంబంధమే లేదు, కేవలం దౌర్జన్యాలతో బతుకుతారు. రాజమండ్రికి వెళ్ళి కూర్చొని గెస్ట్ హౌస్లో అక్కడ ఒక మైనింగ్ చేసేటువంటి సంస్థ వాళ్ళని పిలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు మీతో మాట్లాడమని అని చెప్పి వాళ్ళని పిలిపించుకొని, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు పంపలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు.
అబ్బా!
అయితే జగన్మోహన్ రెడ్డి గారికి బంధువులు, ఏం చేస్తాం దానికి, పిలిపించుకొని మాకు ఇంత వాటా కావాలా, లేకుంటే మైనింగ్ నడపలేము అని చెప్పారు.
ఓహో!
కానీ అతనికి జగన్మోహన్ రెడ్డి రూట్ ఏదో దొరికి ఎవరినో పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఇలా పలానాయన ఇలా బెదిరిస్తున్నాడు, వాటా కావాలంటున్నాడు అని చెప్పి చెప్తే పిలిపించి వార్నింగ్ ఇచ్చి పంపించాడు అతను. అంటే ఒక ఎగ్జాంపుల్ ఏది, ఇవాళ కడప జిల్లా వాళ్ళు ఐదు సంవత్సరాల కాలములో విశాఖపట్నంలో లాడ్జీలలో పర్మనెంట్ గా రూములు తీసుకొని అక్కడ ఎన్ని దందాలు నడిపారో విశాఖపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, అన్ని రాజకీయ పార్టీలు తెలుసు,
అది. అబ్బా!
అందరికీ తెలుసు అక్కడ ఏం చేశారు, ఎవరెవరు ఏంటి. ఈ మా జిల్లా వాళ్ళు ఎలా ఉంటారంటే, నేను కూడా ఆ జిల్లా వాడిని కాబట్టి చెప్తున్నాను, అది
అవును, మీరు కడపవాసే కదా.
ఈవెన్ ఎన్టీ రామారావు ప్రభుత్వంలో కానీ చంద్రబాబు నాయుడు గారి అంతకుముందు ప్రభుత్వంలో కానీ వాళ్ళకు పనులు కావాలి అనుకుంటే వాళ్ళు దౌర్జన్యకరణ విధానాలతోనే చేయించుకుంటారు, దాంట్లో ఏం సందేహించలేదు.
ఓకే.
ఎందుకు the great Rajasekhara Reddy కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు అనేక అంశాలలో. నేను వెళ్ళి తప్పు నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అంటే కొన్ని కొన్ని అంశాల్లో ఆయన రియలైజ్ అవుతాడు, ఎస్ ఇది చేయకూడదు అనుకొని మళ్ళీ వదిలేస్తాడు. అలా తిరిగినటువంటి వాతావరణము ఆ కుటుంబంతో సంబంధాలు ఉండేవాళ్ళు ఈ దౌర్జన్యాలు చేయకుండా మానుకుంటారు అంటే అది కలలోని మాట, అది జరిగే పని కాదు, అది జరుగుతూనే ఉంటది, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. ఇప్పుడు వాటాలు కావాలని కాకినాడ పోర్టుకు సంబంధించి విజయసాయి రెడ్డి ఎందుకండి ఈడీ కేసులు ఎదుర్కొంటున్నాడు అంటే మామూలుగా అది బెదిరించింది కాదా, లేకపోతే మామూలుగా పిలిచే అయ్యా బాబు మాకు పర్సెంటేజ్ అని అడుగుతారా?
అంటే అవి చేస్తారా?
అవి లేవులేండి, అయ్యా బాబు అనేది లేదులేండి అక్కడ అసలు.
మరి అది ఊ అవి ఒట్టి కబుర్లే. ఇక్కడ ఇంకా నేను రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒక ఉదాహరణ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. అంటే ఎలాంటి పనులు చేస్తారు విధవ పనులని చెప్పనా?
చెప్పండి సార్. చెప్పండి సార్,
టైం ఉంటే చెప్తా.
చెప్పండి చెప్పండి, టైం ఉంది, బ్రహ్మాండమైన టైం ఉంది, మీరు చెప్పండి.
పులివెందులకు సంబంధించిన ఒక అదే రాజశేఖర రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి లక్డీ కపూర్లో నడిబొడ్డున ఒక అపార్ట్మెంటులో రెంట్కు తీసుకొని వ్యభిచార కొంప ఓపెన్ చేశాడు వాడు. సరే, మన మిత్రుడు ఏ అబద్ధాలు అనొచ్చు, నేనే విట్నెస్, నేనే విట్నెస్. నాకు ఒక పులివెందుల తన మిత్రుడు కనపడి, సార్ ఇట్లా జరుగుతున్నది, రాజశేఖర రెడ్డికి అవమానం జరుగుతున్నది, వాడు ఇట్లా చేస్తున్నాడు, మీరన్న రా నాకు కూడా రాజశేఖర దగ్గర పోయి చొరవ ఉంది కాబట్టి మీరన్న వెళ్ళి చెప్పండి అంటే నేను నమ్మలే. నేను నమ్మనయ్యా అట్లా చెప్తాను అంటే, లేదురా నిన్ను పిలుచుకొని పోతా అన్నాడు. నన్ను పిలుచుకొని పోయాడు లోపలికి.
ఓకే.
కూర్చున్నా, ఎదురుగా డోర్ తెరుస్తూనే ఎదురుగా నిలువెత్తు రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకున్నాడు వాడు. డోర్ ఓపెన్ చేస్తూనే ఎదురుగా నిలువెత్తు ఫోటో రాజశేఖర రెడ్డిది.
ఓకే.
నేను వెళ్ళి ఎదురు కూర్చుంటే ఓ నలుగురు ఐదుగురు అమ్మాయిలు వచ్చారు. సార్ చూసుకోండి అన్నాడు. సరే చూశాను, మళ్ళీ వస్తాంలే అని పోయినాం. వెంటనే రాజశేఖర రెడ్డి గారిని కలిసి చెప్పాను, ఏమయ్యా బాబు ఇది కథ, నీ పులివెందుల కథ అని.
<laughs>
అక్కడి నుంచి వాణ్ణి పిచ్చ కొట్టుడు కొట్టి వాని పులివెందుల తరిమేశారు, నువ్వు మళ్ళీ హైదరాబాద్ కనపకూడదురా అని.
ఓకే.
అంటే అంటే అంత దిగజారుడు పనులు కూడా చేస్తారు అని చెప్పడానికి ఉదాహరణ చెప్పినా నేను.
అదే అదే సార్.
వాడు రాజశేఖర రెడ్డి ఫోటో నిలువెత్తు ఫోటో పెట్టుకొని వాడు అలా చేయవచ్చా చెప్పండి?
అదే కదా ఇందాక నేను రమేష్ గారితో కూడా అన్నది ఏంటంటే,
ఎందుకు చేస్తాడు వాడు? ఆ ఫోటో ఉంటే ఎవరు రారు, పోలీసులు వచ్చి వెనక్కి పోతారు, నేను బంధువు అంటాడు, చుట్టమంటారు. ఇప్పుడు రెడ్డి తోక ఉంటే బంధువు కాకపోయినా బంధువు అంటారు అక్కడ వాళ్ళు, తెలుసా?
అవును, అక్కడేంటండి ఇక్కడ బోరుగడ్డ అనిలే అన్నాడు మా మా చుట్టం అని, ఇంకా అక్కడ వాళ్ళు అంటే తప్పే ఉందిలే.
వాళ్ళ బంధువులు చుట్టం అంటారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఆ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో గత ఐదు సంవత్సరాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా దోపిడీలు జరగడానికి, బెదిరింపులు జరగటానికి ఆ రెడ్డి తోక పెట్టుకొని బంధువులు అని చెప్పి, నీకు ఒక ఉదాహరణ చెప్పా కదా మైనింగ్ది, అట్లా అట్లా పనులు చేస్తూ ఇవాళ వాడు సైకిల్ మోటార్ సైకిల్ కూడా లేని వాడు బ్రహ్మాండంగా కార్లలో తిరుగుతూ హాయిగా ఉన్నారు. ఎందుకు సపోర్ట్ చేస్తారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎందుకు గెలుస్తారు అంటే, ఓ ఆ గ్యాంగ్ అంతా పల్లెలకు వెళ్ళి ఓట్లు వేయాల్సిందే, లేకుంటే మేము వేసుకుంటాం అంటారు.
మీరు రాకూడదు పోలీస్ పోలింగ్ కేంద్రాలు మేమే వేసుకుంటాం అంటారు.
రైట్.
నిజంగా ప్రజాస్వామ్యం అనేది అక్కడ ఇప్పటికీ లేదు. దాన్ని కంట్రోల్ చేయడానికి తెలుగుదేశం వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే తెలుగుదేశంలో కూడా అదే సామాజిక వర్గాన్ని ఎంకరేజ్ చేస్తారు తప్ప వేరే సామాజిక వర్గాన్ని చెయ్యరు. అదే సామాజిక వర్గం వాళ్ళు అన్ని లోపాయికారి ఒప్పందాలు చేసుకుంటారు, వాళ్ళందరికీ రిలేషన్స్ ఉంటాయి, కట్టలు కట్టలు డబ్బులు ఇళ్ళకి వస్తాయి. అందువలన తెలుగుదేశం అన్నది అక్కడ గెలవదు, ఒక్కసారి గెలిచింది. అది కూడా రాజశేఖర్ రెడ్డి సపోర్ట్ చేస్తే గెలిచింది.
ఓకే. అంటే కాదు సార్, అంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే లోపాయకారంగా ఒప్పందాలు కుదుర్చుకొని చేస్తూ ఉంటారా డబ్బుల ద్వారా?
అప్పుడు రెడ్డి కాంగ్రెస్ ఏర్పడినప్పుడు తాను కోపంతో కాంగ్రెస్ మీద తన బంధువైన పురుషోత్తం రెడ్డి అనేటువంటి ఒక ఆయన్ను తెలుగుదేశం ఎమ్మెల్యేగా గెలిపించాడు. ఆయనే స్వయంగా కారులో తిరిగి తెలుగుదేశం ఓటేయమని, తెలుసా? అది First record break.
ఓకే.
తర్వాత ఎప్పుడు జరగలే, ఫ్యూచర్లో కూడా జరగదు. అందువలన ఇక్కడ బెదిరించారా బెదిరించలేదంటే మనం ఏం చేయలేము. ఇప్పుడు మీరు రాష్ట్ర అభివృద్ధిని మన గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే పరిశ్రమలను రానివ్వాలి, అభివృద్ధి జరగాలి.
అవును అవును.
మరి ఇప్పుడు ఒక పది సంవత్సరాలు అయిపోయింది, ఆ రాష్ట్ర పౌరులుగా మనకు మనసులో ఎంత బాధ ఉంటది, ఏంది రాష్ట్రం ఇలా అయిపోయింది, రాజకీయాల్లో చిక్కుకుపోయింది, ఇది అభివృద్ధి కావటం లేదు అన్నది అన్నది మన కంటికి కనిపిస్తున్నది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తే ఇబ్బంది ఎందుకు వస్తుంది అని ఆలోచిస్తున్నారు వాళ్ళు. అంటే ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తారు? మళ్ళీ వస్తే కనుక ఆయన మనస్తత్వం ఎలా ఉంటుంది? అమరావతి చంద్రబాబు నాయుడు కట్టించాడు, ఆయన పేరు వస్తున్నది. ఎస్, అమరావతి వద్దన్నాడు, అమరావతి వద్దన్నాడు.
అవును.
మరి మరి అలాంటి మనస్తత్వం ఉన్నప్పుడు చంద్రబాబుకు సంబంధించి చంద్రబాబు తీసుకొచ్చాడు ఫ్యాక్టరీ అంటే ఫ్యాక్టరీ ఎత్తేయమని రేపు అంటే ఏం చేస్తారు? చంద్రబాబు పేరు రాకూడదు, ఎత్తేయండి ఫ్యాక్టరీ, తీసుకోలు ఓ బెంగళూరు పో లేకపోతే చెన్నైకి పోనాడు అనుకో అనే భయం వాళ్ళకు ఉంది.
రైట్
దాంట్లో ఏం సందేహించాల్సిన పని లేదు.
రైట్.
మళ్ళీ వస్తాడేమో. సరే, ఇక్కడ మళ్ళీ వస్తాడేమో అనే అనుమానం వాళ్ళకి ఎందుకు వచ్చింది అంటే, పూర్తి మెజారిటీ అంటే జనసేన బీజేపీతో సంబంధం లేకపోయినా వాళ్ళు విడిపోయినా కూడా పూర్తి మెజారిటీతో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకు అనుమానం వచ్చింది మళ్ళీ రాడు అని అంటే, ఇవాళ మొత్తం వ్యవహారం అంతా కూడా అడ్మినిస్ట్రేషన్ వ్యవహారం అంతా కూడా లోకేష్ వైపు టర్న్ అయిపోయింది.
ఓకే.
If suppose మిడిల్లో లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేశారు అనుకో, లేదు నెక్స్ట్ ఎలక్షన్స్లో లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా ప్రకటించారు అనుకో, లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కంట్రోల్ చెయ్యగలడా? ప్రజాభిమానం ఉందా?
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ లేదు, కంట్రోల్ చేయలేడు. ఆ పిల్లగాడి మనస్తత్వం వేరు.
Right.
చంద్రబాబు నాయుడు అయితే తట్టుకోగలుగుతాడు, ఇంకెవరు తట్టుకోలేరు. అది పరిస్థితి.
Right sir.
అందువల్ల వాళ్ళు ఆలోచిస్తున్నారు ఏం జరుగుతుందో ఏమో అని. ఆ ఆ యొక్క ఆ యొక్క ఫీలింగ్ అంటే ఆ యొక్క సిగ్నల్ ఎందుకు వదిలారు?
Okay.
ఒక ఐఏఎస్ ఆఫీసరు నాతో పర్సనల్గా చెప్పింది చెప్తున్నా, సంబంధం లేని డిపార్ట్మెంట్ది పాలసీ మ్యాటర్ డెసిషన్ తీసుకోవాలి అంటే ఫైల్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి మన లోకేష్ దగ్గరికి పోవాలట. లోకేష్ గారు క్లియర్ క్లియరెన్స్ ఇస్తే అప్పుడు మళ్ళీ ఆ మంత్రికి చెప్పి దాని మీద నిర్ణయం తీసుకోవాలట. ఏంటండి ఇది?
Okay.
ఏంటి ఇదే పరిపాలన? ఇదే పరిపాలన ఇలానా ఇలా చేస్తారా ఇప్పుడు మీరు? రెండోది ఏం చెప్తున్నాడు కలెక్టర్ కాన్ఫరెన్స్లో అన్ని మీటింగుల్లో కూడా ఎవరిని ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నారు? అక్కడ BJP కి ఇస్తున్నారా, జనసేనకి ఇస్తున్నారా, లోకేష్కి ఇస్తున్నారు? ఇవన్నీ జనం గమనించరా? ఇవన్నీ అధికారులు గమనించరా? అధికారులు బెంబెలెత్తిపోయి ఇప్పుడు సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన డిపార్ట్మెంట్ ఫైల్ కూడా ఎత్తుకొని లోకేష్ దగ్గర పోయారు. అందుకని ఆయన కోపం వచ్చింది, ఢిల్లీకి వెళ్ళి మొత్తం కంప్లైంట్ చేసి వచ్చారు
Okay.
Yes, this is correct.
తెలుసా? అందుకని కలెక్టర్ కాన్ఫరెన్స్ లో గంట సేపు మాట్లాడాడు. ఆ మాట కూడా ప్రస్తావించాడు. తన డిపార్ట్మెంట్ అనకుండా ఏమన్నాడు? మీరు విన్నారో లేదో నేను విన్నా. ఏమన్నాడు? అయ్యా మీరు ఏం చదువుకొని వచ్చారు, ఐఏఎస్లు ఐపీఎస్లు, మీరు ఎక్కడ చదివారు, మీరు ఏ విధంగా ప్రమాణాలు చేశారు, ఏ విధంగా పరిపాలన చేయాలనుకుంటున్నారు, మీకు అవగాహన లేదా, ఇన్ని సంవత్సరాలైనా కూడా సీనియర్లు మీరు, ఒక డిపార్ట్మెంట్కు సంబంధించిన ఫైలు ఇంకొక మంత్రి దగ్గర తీసుకుపోయి చూపించి మీరు అనుమతులు ఆయన ఆయన ఎస్ అంటేనే మీరు ఈ ఈ మంత్రికి చెప్పి మీరు ఉత్తర్వులు ఇవ్వాలని అనుకుంటున్నారా, ఇది ఎక్కడుంది పద్ధతి అని అడిగాడు.